Telangana pension లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో జిల్లాల లిస్టు విడుదల కావడం అయితే జరిగింది. అనగా ఈ తేదీ నాడు మనకి ఈ టైంకి ఈ కొత్త పెన్షన్లు ఖాతాల్లోనైతే జమ చేయబోతున్నారండి. మనకి ఏ ఏ జిల్లాలలో ఎటువంటి ఖాతాలలో కలిగిన వారికి ఈ కొత్త పెన్షన్లు మొదటిగా జమ చేస్తారు అన్నదానిపై చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అడుగుతున్నారు. సో దీనికి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి కొత్త పెన్షన్ల స్కీమ్ అనేది మన ఛానల్లో పెట్టడం అయితే జరుగుతుంది. మొత్తంగా ఈ వీడియోలో ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందా, ఈ వీడియోలో మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది, అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా అన్నదానిపై ఈ వీడియోలో పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. మనకి కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అనగా ఆ తేదీ నుంచి జమ చేయబోతున్నారు. అదేవిధంగా మనకి రెండు వారాల నుంచి ఏదైతే ఫిబ్రవరి నెల పెన్షన్లు జమ చేస్తున్నారు, సో చాలామందికి ఆ పెన్షన్లు అనేది ఖాతాలోనైతే జమ కాలేదు. సో అటువంటి వారందరూ ఏం చేయాలి, ఆ పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కావాలంటే? అదేవిధంగా మనకి ఎవరైతే అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉన్న అర్హులై ఉన్నప్పటికీ కూడా ఖాతాలో పెన్షన్ డబ్బులు జమ కాలేదు. సో అటువంటి వారందరూ ఏం చేయాలి, నెల నెల పెన్షన్లు వస్తున్నటువంటి పెన్షన్లు ఎటువంటి తప్పులు అనేది ఉండకుండా ఆగిపోకుండా నేరుగా ఆ పెన్షన్లు ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ముఖ్యంగా ఈ వీడియోలో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, ఈ పెన్షన్ డబ్బులు కట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఎప్పటి నుంచి ఇరవై ఐదు వందల రూపాయలు జమ చేస్తారు, కొత్త రేషన్ కార్డుల పంపిణీ విషయంలో కూడా కొత్త విషయాలు అనేది వెల్లడిస్తా వెల్లడించడం అయితే జరిగింది. ఇక పూర్తి వీడియో సమాచారం అనేది వీడియోలో అందిస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే వీడియోని తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ కొత్త పెన్షన్లపై కొత్త సమాచారం అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగిందండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని చెప్పినాం కదా, అది మనకి పాత పెన్షన్లే జమ చేస్తున్నారండి. ఎవరికైతే ఫిబ్రవరి నెల పెన్షన్లు ఇప్పటివరకు కూడా ఖాతాలో జమ కాని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు ఆ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని ఒక మంచి శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఎవరికైతే పెన్షన్ డబ్బులు గత నెలలో జమ చేసినటువంటి పెన్షన్ డబ్బులు మీకు ఇప్పటివరకు జమ కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆ పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు మనకి ఏప్రిల్ నెల నుంచి జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు. నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా మనకి ఏప్రిల్ నెల నుంచి పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ కొత్త రేషన్ కార్డులు కూడా జిల్లాల వారీగా అన్ని జిల్లాలలో ఈ కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడం అయితే స్టార్ట్ అనేది జరగ జరగడం అయితే జరిగింది. ఇక అందరికీ ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసేసరికి మనకి కొంత టైం సమయం అనేది పట్టచ్చు అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ అనేది జరుగుతుందని, వేగంగా జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఏప్రిల్ నెల నుంచి పంపిణీ చేయడానికి అవకాశాలు ఉన్నాయని అయితే కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ పెన్షన్లకు సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం అయితే ఇవి. Thank you guys.